తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త రైతు భరోసా గురించి ఇవైతే మనకైతే ఇప్పుడే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం ఈ రైతు భరోసా అనేది మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఈ రైతు భరోసా అనేది పంపిణీ అయితే ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రైతు భరోసా అనగా మనకు 1 ఎకరం నుండి 10 ఎకరాల లోపు ఎవరెవరైతే రైతులు ఉన్నారో వారికైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేవి వారి ఖాతాల్లోనైతే రేపు జమ చేయబోతున్నట్లు మనకైతే మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకైతే ఈరోజు అయితే చెప్పడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే రైతులు ఎంతోమంది ఈ రైతు భరోసా గురించి అయితే ఎదురు చూస్తున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా రైతు భరోసా అనేది ఎకరానికి 12,000 చొప్పున ఈ డబ్బులు అనేవి ఖాతాలో జమ చేస్తూ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అయితే మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసా అనేది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఎన్ని జిల్లాలు ఉన్నాయో వారందరికైతే మనకైతే ఈ డబ్బులు అనేవి జమ చేయబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాక మనకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవైతే రైతు భరోసా డబ్బులు అనేవి పంపిణీ చేస్తారో అవైతే మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 17,000 కోట్లు రైతు భరోసా అనేది చేస్తే, మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 18 నెలల్లోనే 21 కోట్ల రైతు భరోసా అనేది పంపిణీ చేస్తున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.